నమస్తే, J six TV వార్తలకు స్వాగతం. ఇక వివరాల్లోకి వెళితే, ఓ పక్క బాయిలర్ కోళ్లకు అంతుచిక్కని వైరస్ వ్యాప్తి చెందడంతో వేలాదిగా నిజామాబాద్ జిల్లాలో మృత్యువాత పడుతూ ఉండటంతో బాయిలర్ పౌల్ట్రీ పరిశ్రమకు కుదేలైంది. దీంతో పాటు లేయర్ గుడ్ల పౌల్ట్రీ రైతులపై దీని ప్రభావం పడింది. గత వారం వరకు ఆరు రూపాయలకు పైగా ఉన్నటువంటి గుడ్డు ధర ఒక్కసారిగా నాలుగు రూపాయలకు పడిపోవడంతో లేయర్ పౌల్ట్రీ రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం పౌల్ట్రీ రైతులతో మా బ్యూరో చీఫ్ జాన రమేష్ ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. Ramesh, over to you.
Nizamabad జిల్లా ఆర్మూరు మండలంలోని గోవింద్పేట గ్రామంలో ఆ నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన నెక్ చైర్మన్ అశోక్ గారితో ఉన్నాం. అసలు ఏం జరుగుతుంది పౌల్ట్రీ వ్యవస్థలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయ్య నమస్తేనే.
నమస్తే నమస్తే.
అశోక్ అన్న చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? కోళ్ళ మీద చాలా పుకార్లు వేస్తూ ఉన్నాయి.
అవును, ఎండాకాలం రాగానే ఏదో పబ్లిక్ తినద్దన్న ఉద్దేశంతోనో ఏదో ఎవరో ట్రేడర్స్కు చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో పెద్దగా ఈ పోల్ట్రీ అయితే ఎలాంటి చనిపోవడం అయితే లేదు. ఎండాకాలం ప్రతి సంవత్సరం ఇలాగనే చేసేసి మార్కెట్ అనేది ఆరు రూపాయల గుడ్డును నాలుగు రూపాయలకు తీసుకొచ్చిండ్రు ఇవాళ. దాన్ని కూడా మాకు నష్టపోయాం. మాకు ఈ కోళ్ళ ఫారము ఎంత నష్టాల్లో నడుస్తుంది అయినా కానీ మాకు ఈ ఎండాకాలం రాగానే మాకు ఇంకా చాలా ఇలాంటి పుకార్లతోనే చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు ఇలాంటి పుకార్లు చేసుట్లా మాకు నష్టం జరుగుతుంది కానీ లాభమేం లేదు. మాకు ఇలా కోళ్ళు చనిపోయినట్లయితే మేము స్వచ్ఛందంగా మేము కోళ్ళు చనిపోతున్నాయని చెప్తాం. మా కోళ్ళు ఎంత స్వచ్ఛంగా మంచిగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఎంత బాగున్నాయి, మేము లోపల మీరు అందరూ చూస్తున్నారు కదా సార్. మరి ఎందుకు ఇది ఉపాలు ఊహాలు లేపుకుంటూనే మార్కెట్ని డౌన్ చేయాలనే చూస్తుండ్రి. మీరు దీన్ని మీరు ఏమన్నా చర్య తీసుకొని అరికట్టాలా? పబ్లిక్ ఆరోగ్యంగా సంప సంపూర్ణ ఆరోగ్యం పరమైన గుడ్డుని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి దీన్ని మీరు కూడా సహకరించి వారికి తినడానికి మీరు మీ వంతు సహకారం వార్త ద్వారా చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ఈ స్వైన్ ఫ్లూ అని లేకుంటే ఏదో వైరస్ వచ్చిందని చెప్పేసి ఈ పుకార్లు లేస్తున్న క్రమంలో పౌల్ట్రీ వ్యవస్థ, ముఖ్యంగా ఇప్పుడు ఇటు లేయర్ వ్యవస్థ, దాని ప్రభావం ఎంతవరకు పడి ఉంటుంది?
అది స్వైన్ ఫ్లూ కానీ ఇవి కానీ మనం ఏమైతే బయటున్న పక్షులకు మేము వీటిలకు ప్రతిదానికి ప్రివెన్షన్గా ప్రికాషన్గా ప్రతి వ్యాక్సిన్ చేస్తాం. ఇప్పుడు ఏదైతే మన పుట్టిన పిల్లలకు ప్రతి టీకాలు ఎలా ఉన్నాయి ఆ విధంగా దీని సుఖ ఒక పదిహేను టీకాలు ఇస్తాం ప్రతిదీ. ఈ పోచమ్మ రాకుండా, ఈ కాళ్ళు నొప్పులు లేవకుండా, ఎండ కాగడానికి వేరు ఈ చిన్న చిన్న ఈ ముక్కులు సుఖ కట్ చేస్తాం ఇట్లా దానడానికి. ఇలాంటి మేము చాలా ప్రికాషన్ తీసుకుంటాం కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అవి బయటి పక్షులకు ఉంటుందచ్చు, మాకు సంబంధం లేదు అది.
అంటే యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఎగ్ ప్రొడక్షన్కి గోవిందపేట అనేది పెట్టింది పేరు. ఇటువంటి గోవిందపేటలో మీరు పౌల్ట్రీ రైతుగా ఉన్నారు. ఓవరాల్గా అసలు రెండు జిల్లాలు కలిపి ఎంత ప్రొడక్షన్ వస్తుంది? ఇక్కడ ఆర్మూరు నియోజకవర్గంలో లేకుంటే గోవిందపేట ఎంత ప్రొడక్షన్ వస్తుంది? గతంలో ఎట్లుంటుంది దీని వైభవం, ఇప్పుడు ఏముంది అసలు దీని పరిస్థితి?
గోవిందపేటలో ప్రతి అదే దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల కింద నాలుగు లక్షల ప్రొడక్షన్ ఉండే. ఇప్పుడు ఏమైందంటే కొంచెం రియల్ ఎస్టేటు జాగాలు పెరగడం వల్ల ఒక లక్ష వరకు పోల్ట్రీని తగ్గించేసి తీసేసి రియల్ ఎస్టేట్ భూములు ప్లాంట్గా పెట్టేసిండ్రు. మూడు లక్షలు రన్నింగ్ అవుతున్నది. దీంట్లో కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అయ్యి కొందరేమో ఫామ్స్ లీజుకి ఇచ్చేసిండ్రు. లీజుకి ఇచ్చిన ఫామ్లు వాళ్ళ లీజు ఫార్మర్స్ పూర్తిగా ఫుల్ నడవడం లేదు. ఒక ఫామ్ లింపు నడుపుడు, ఒక ఫామ్ కాలించడం జరుగుతుంది. కారణం ఒకటే, ఆర్థికంగా మాకు ఎగ్గు ధరకు గిట్టుబాటు ధర లేక ఆర్థికంగా నష్టపోతున్నాం కాబట్టి నడిపేయలేకపోతున్నాము. ఇక మాకేదో బ్యాంకు వాళ్ళు అప్పులు మాకు సరి అయిన మేము కడుతున్నాం కాబట్టి మాకు రెండు కోట్ల అప్పు ఉన్నది, అది లోన్ ఉన్నది కాబట్టి దాన్ని వినియోగించుకొని రన్ చేస్తున్నాం ఉపాధి కొరకు.
రైట్, మొత్తం మీద ఒక పౌల్ట్రీ రైతుగా మీరు సాటిస్ఫై ఉన్నారా అసలు ఈ వ్యాపారంలో?
ఒక్కసారి సాటిస్ఫై ఉంటాము, ఒకసారి ఇట్లా ఎండలు వచ్చినప్పుడు మాకు రేట్ పడిపోవడము, ప్రొడక్షన్ తక్కువ రావడము, ఇలాంటి పుకార్లతోని ప్రొడక్షను అంటే గుడ్డు తక్కువ రేట్ కావడము, ఇవంటి మాకు కొంచెం నష్టం జరుగుతున్నాయి.
మరొక పౌల్ట్రీ రైతు మైపాల్ గారు ఉన్నారు. మైపాల్ గారు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అసలు మైపాల్ భాయ్, మీరు ఇట్లండి మీరు కొంచెం మైపాల్ భాయ్ చెప్పండి, అసలు ఒక రైతుగా ఇటు వెటర్నరీ అధికారుల నుంచి కావచ్చు మీకు ఎట్లాంటి సూచనలు ఉన్నాయి? ఇప్పుడున్న ఈ స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ అనే వదంతులు ఎంతవరకు వాస్తవం అంటారు?
ఈ వైరస్ వదంతులు అనేది కామన్ అండి. కొన్ని కోళ్ళు చనిపోయినా సీజనల్ వ్యాధులు అనేది ప్రతిసారి వాతావరణ మార్పుల ద్వారా ఎన్నో చిన్న చిన్న వ్యాధులను వస్తాయి. దానికి చిన్న టానికా ఏదన్నా ఒకటి యాంటీబయాటిక్ సంథింగ్ వాడగానే తగ్గిపోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మేము ఎంతో కష్టపడి మంచి ఆహార ఉత్పత్తిని, గుడ్డుని కానీ చికెన్ కానీ ఎంతో పౌష్టికరమైనటువంటి ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్నాం. దాంట్లోపల ఎన్నో ఒడిదొడుకులు చేసి కూడా తగ్గ అతి తక్కువ ధరలా ఇస్తున్నాం. ఇందాక మీరు అన్నారు మీ పౌల్ట్రీ పరంగా మీరు అంటే హ్యాపీగా ఉన్నారా అని. రైతు అనేటి వారు ఎప్పుడూ హ్యాపీ ఉండరండి. వ్యవసాయ వ్యవసాయం చేసే రైతు అయితే ఎప్పుడన్నా హ్యాపీ ఉంటారా? వాళ్ళకు అన్ని కష్ట నష్టాలు ఉంటాయి.
కష్ట నష్టాలు ఉంటాయి.
లాస్ట్కు ఉత్పత్తి ధర కూడా రాకున్నా మళ్ళీ ఇంకోసారి దాన్ని వదులుకోక ఇంకొక పంట వేస్తే దాంట్లోనే వస్తుందా అని మేము ఒక బ్యాచ్ వెళ్ళగానే ఇంకొక బ్యాచ్ వేయడం జరుగుతుంది. ఇది మాకు ఆ ఉపాధి అవకాశం దీంట్లోపల ఒక బ్యాచ్ల నష్టం వచ్చినా ఇంకొక బ్యాచ్లో ఒక కనీసం దాన్ని రికవరీ చేసుకుంటాము అనే ఉద్దేశంతో మేము గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఈ దీన్ని మేము వ్యాపారంగా తీసుకోము. దీన్ని ఒక వ్యవసాయం లాగానే మేము అనుకొని దీన్ని ప్రతిసారి ఇంతే కంటిన్యూ చేసుకుంటూ ఉంటున్నాం.
రైట్, మొత్తానికైతే పౌల్ట్రీని సాగిస్తున్నటువంటి రైతులు ఈ పౌల్ట్రీ అనేది వ్యాపారం కాదు వ్యవసాయం అనే కోణంలో తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి వెటర్నరీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వీళ్ళని అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ఈ యొక్క పౌల్ట్రీ వ్యవస్థను బలోపేతం చేస్తున్న పరిస్థితి ఈ జిల్లాలో మనకు కనబడతా ఉంది. ఏది ఏమైనా డాక్టర్లు చెప్పినట్టుగా రోజుకు కనీసం ఆరోగ్యవంతులైన ఒక వ్యక్తి ఆరోగ్యంగా జీవించాలంటే ఒక గుడ్డునైనా తినాలంటారు. కానీ ఇప్పుడున్న స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ అనే వదంతుల కారణంగా ఈ పౌల్ట్రీ వ్యవస్థ మీద కొంచెం ఎగ్ ప్రైస్ మీద కొంత బా ప్రభావితం చూపించినప్పటికీ ఎటువంటి ఈ అపోహలు నమ్మద్దని చెప్పేసి పౌల్ట్రీ రైతులు కోరుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మురళితో Jana Ramesh, J six news.
Thank you Ramesh. Keep watching your J six News Media.